Hi friends, welcome back to Gopisri channel. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. ఈరోజు నేను మీకు శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఫరీద్పేటలో గల శ్రీ పద్మనాభ స్వామి గుడి, అదేనండి రంగనాథ స్వామి గుడి గురించి మీకు చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుందంట, చాలా పురాతనమైనది కూడా అంట. ఇది ఎలా వెళ్ళాలంటే శ్రీకాకుళం నుంచి వైజాగ్ వచ్చే మార్గంలోని అక్కడ ఫ్లైఓవర్ దగ్గర రైట్ సైడ్ తిరిగితే ఒక రోడ్డు కనిపిస్తుందండి. ఆ రోడ్డుకి మనకు స్టార్టింగ్లోనే స్వామివారి యొక్క గుడి తాలూకా ఫ్లెక్సీ, అలాగే అది ఎవరు ప్రతిష్ఠించారో వాళ్ళ తాలూకా ఫోటోలతో ఒక ఫ్లెక్సీ పెడతారు. ఆ రోడ్డు గుండా స్ట్రైట్గా వచ్చి స్ట్రైట్గా వెళ్ళిపోతే ఆ గుడి మనకు కనిపిస్తుందండి. ఇది ఫరీదుపేటకి చాలా ఊరి చివర ఉంటుంది, కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా విశాలమైన వాతావరణంలో ఈ గుడిని అక్కడ కమిటీ మెంబర్లు, నెక్స్ట్ ఆ గుడి తాలూకా ప్రజలు కలిపి ఐదు కోట్ల ఎస్టిమేషన్తో దీన్ని నిర్మించారంట. ఈ ఊ ఈ ఫరీద్పేటలో ఎక్కువగా వైష్ణవ భక్తులు ఉంటారంట. అంటే వైష్ణవులు ఎక్కువ మంది ఉంటారంట. అందువల్ల వీళ్ళు ఈ రంగనాథ స్వామి గుడిని ఇక్కడ నిర్మించారని చెప్పారు. అలా అదేవిధంగా ఈ ఈ రోడ్డు గుండా వెళ్తూ ఉంటే మధ్య మధ్యలో మనకి ఊర్లో ఉన్న చిన్న చిన్న గుళ్ళు అవి కనిపిస్తూ ఉంటాయి. అంటే వినాయకుడి గుడి, రామాలయం ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఈ రోడ్డుకి స్ట్రైట్గా వెళ్తే మాత్రం ఈ గుడి కనిపిస్తుందండి. ఇది మొత్తం మూడున్నర ఎకరాల విస్తీర్ణంలో కట్టారంట. మనకి రోడ్డుకి అడుగడుగున ఎవరు ప్రతిష్ఠించారో వాళ్ళ తాలూకు ఫోటోలతోని ఫ్లెక్సీలు కనిపిస్తూ ఉంటాయి. సో అది పట్టుకుని మనం ఎవరిని అడగకపోయినా పర్వాలేదు, వెళ్ళిపోవచ్చు. ఇలా వెళ్తూ ఉంటే మనకి చుట్టుపక్కల చాలా ఇల్లులు, నెక్స్ట్ పచ్చని పొలాలు, చెట్లు, చెరువు, అంటే గుడి దగ్గర చేసి వాతావరణం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సాయంత్రం పూట వెళ్తే మాత్రం చాలా అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు. మేము మార్నింగ్ వెళ్ళామండి, ఎండ వల్ల మాకు సరిగ్గా తెలియలేదు. కానీ చుట్టుపక్కల మాత్రం గుడి చాలా బాగుంది, చాలా విశాలంగా ఉంది. ఈ పుర ఈ గుడిని సుమారుగా ఆరు ఆరు సంవత్సరాల క్రితం పునర్నిర్మించారంట. అంటే గుడి అయితే పాతదే కానీ కట్టడానికి గుడి నిర్మాణం మాత్రం ఆరు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశారంట. అదేవిధంగా ఈ ఇక్కడ ఉన్న విగ్రహాలని ఒక యాభై రోజుల క్రితం ప్రాణప్రతిష్ఠ చేశారంట. మేము అనుకోకుండా ఇరవై మూడు ఐదు ఇరవై నాలుగో తారీఖున అనుకోకుండా గుడికి వెళ్ళామండి. వెళ్తున్నప్పుడు అక్కడ అభిషేకాలు నిర్వహిస్తున్నారు. మాకు ఎంతటి అదృష్టం కలిగిందంటే మేము అనుకోకుండా వెళ్ళినా మాకు స్వామివారి అభిషేకం చూసే భాగ్యం దక్కింది. ఈ గుడిని చిన్నజీయర్ స్వామి వారు పునఃప్రతిష్ఠ చేశారంట. అంటే విగ్రహాలని పునఃప్రతిష్ఠ చేశారంట. ఈ ఈ గుడి విగ్రహాల పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారంట. మొదటి రోజు అభిషేకాలు, తర్వాత రోజు హోమాలు, తర్వాత రోజు ప్రాణప్రతిష్ఠ చేసి అభిషేకాలు ఇవన్నీ కూడా నిర్వహించారు. చూసారా, గుడి అంతా కూడా చాలా విశాలంగా ఉంది. మనకి ఎంటర్ అవుతున్న ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఆ ధ్వజస్తంభానికి దండం పెట్టుకుని మనం లోపలికి వెళ్తూ ఉంటే మనకి లోపల స్ట్రైట్గా మధ్యలోని రంగనాథ స్వామి వారి విగ్రహం కనిపిస్తుంది. మేము వెళ్ళిన రోజు అభిషేకాలు నిర్వహిస్తున్నారని చెప్పాం కదా. ఈ అయ్యవారి విగ్రహాన్ని సుమారుగా సంవత్సరం పాటు బియ్యం నెక్స్ట్ ధాన్యం కప్పి ఉంచారంట. తర్వాత ఈ గుడి నిర్మాణం అయిన తర్వాత వాటిని, ఆ విగ్రహాన్ని, పక్క ఉన్న ఉప విగ్రహాలని, కలశాలను పాలు నీళ్ళల్లో అభిషేకం చేసి దీన్ని ప్రతిష్ఠించారు. దీన్ని దగ్గరుండి చిన్నజీయర్ స్వామి వారు పునఃప్రతిష్ఠ చేసి ప్రాణప్రతిష్ఠ చేశారు. అంతేకాకుండా ఉపాలయాల్లో ఉన్న విగ్రహాలను, ఉపాలయాలకు పైన కలశాలను కూడా చిన్నజీయర్ స్వామి వారే దగ్గరుండి ప్రాణప్రతిష్ఠ చేశారంట. చెప్పాం కదండి, మేము వెళ్ళిన రోజు అభిషేకం నిర్వహిస్తున్నారు. అంటే స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆ రోజుకి యాభై రోజులైన కారణంగా మొత్తం అభిషేకాలతో అభిషేకాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ అందరూ కూడా వైష్ణవులేనండి, వైష్ణవ భక్తులు ఎక్కువ. అందుకే మనం ఆ ఊర్లో ఎవరిని చూసినా వైష్ణవ నామాలతో కనిపిస్తారు. సో ఈ గుడి ఈ గుడిలో విగ్రహం ఎప్పుడూ కూడా యోగ నిద్రలో ఉన్నట్టుగానే ప్రతిష్ఠించారు. ఇది మనకి శ్రీరంగంలో కనిపిస్తుంది, అదేవిధంగా మళ్ళీ ఇక్కడ కనిపిస్తుంది. ఈ రెండు చోట్ల నేనైతే విగ్రహాన్ని చూశానండి. ఇంకా చిన్నజీయర్ స్వామి వారు ఈ విగ్రహంతో పాటు పక్కనే ఉన్న లక్ష్మీదేవి, గోదాదేవి విగ్రహాలను కూడా పునఃప్రతిష్ఠ చేశారు. చేసి ఆ అభిషేక జలాలను స మామిడి ఆకులతో సంప్రోక్షణ చేసి పైన కలశాలను కూడా నిర్మించారు. ఆ రోజు మేము వెళ్ళిన రోజు చాలా కోలాహలంగా ఉందండి. చూడడానికైతే చాలా బాగుంది. మాకైతే చాలా కన్నుల పండగగా అనిపించింది. గుడి కట్టి ఆరు సంవత్సరాలు అయిందంట, కానీ ప్రాణప్రతిష్ఠ చేసి యాభై రోజులు మాత్రమే అయిన సందర్భంగా ఊరి వాళ్ళందరూ కలిపి ఈ గుడిని ఈ గుడిని నిర్మించి అక్కడ పూజలు, వివిధ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. శ్రీరంగనాథ స్వామి యోగ నిద్రలో ఉన్న అవతారంలోని మనకు కన్ మనకు దర్శనమిస్తారు. అంతేకాకుండా ఊర్లో చెప్పాం కదండి, వైష్ణవ భక్తులు ఎక్కువగా ఉండడం కారణం కారణంగా ఎక్కువగా వైష్ణవులే ఈ గుడికి దర్శనానికి వస్తూ ఉంటారు. కానీ మిగతా రోజుల్లో వెళ్ళినా కూడా స్వామివారి గుడి మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే డోర్స్ తెరిచే ఉంటాయి.
సో ఎవరికైనా కావాలి అంటే, వెళ్ళాలి అనుకుంటే శ్రీకాకుళం జిల్లా చుట్టుపక్కల వాళ్ళు, అదేవిధంగా ఎక్కడికైనా ఎవరినైనా వెళ్ళాలనుకుంటే ఒకసారి తప్పకుండా చూడాల్సిన ప్రదేశం అండి.
ధామ విరాజతి వార్తగంగాయ శిశ్రియే.
మాకు శ్రీకాకుళంలో ఉన్న ఒక అక్క ద్వారా మాకు ఈ గుడి విషయం తెలిసింది. తెలిసిన వెంటనే నేను మా వారిని తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళారు.
శ్రీ భూసఖ్యై చ ధీమహి.
ఆ అక్క దగ్గరుండి మాకు ఈ గుడి అంతా కూడా చూపించింది. మాకైతే చాలా సంతోషం అనిపించింది.
ఓం భద్రం కర్ణేభిః దేవాః
ఎవరైనా చూడకపోతే ఒకసారి ఖచ్చితంగా చూడండి, ఖచ్చితంగా చూడవలసిన గుడి ఇది. Thank you.
స్థిరైరంగైస్తుష్టవాగుంసస్తనూభిః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః
పూషా విశ్వవేదాః
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీక్షామ్యాఖ్యాస్యామః.
ఓం వర్ణస్వరః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, మన స్వామి శ్రీరంగనాథుడు మన జీయర్పేటలో వేంచేసి ఇప్పటికి ఎన్ని రోజులైంది? మళ్ళీ నలభై కాదు, ఇంకా దాటిపోయింది, యాభై రోజులైంది. సహజంగా నలభై రోజులు అయిన తర్వాత మండలాభిషేకం అని చేస్తారు. నలభై, నలభై నాలుగు, నలభై ఐదు రోజుల్లో.
వచ్చేయండి, రండి.
ఎందుకు మండలాభిషేకం చేసుకుంటాడో తెలుసునా? మనం ఏ ఇంటికన్నా వెళ్తే ఆ ఇంట్లో సర్దుకుని కూర్చొని బాగుందా లేదా చూసుకుంటాం. బాగుంటే చక్కగా పక్కపరుచుకుంటాం, లేదంటే బెడ్. ఇదివరకు ఇక్కడ ఉండేవాడు ఊపిరి ఆడకుండా, మొత్తం అంతా వేడి. కానీ ఇప్పుడు ఓపెన్ ప్లేస్ పెట్టుకున్నాడు, ఎంత చల్లటి గాలి వస్తుందండి,
పాతది తీసారట,
ఆహా.
ఎంత బాగుందో.
పాత గుడి కొత్తగా కట్టారట.
రాతితో నిర్మాణం చేశారు మంచిగా
ఎప్పుడు కట్టారమ్మ ఇది?
ఈ మధ్య ఎన్నాళ్ళు అవుద్ది కట్టి?
ఆలయాన్ని. అయిన తర్వాత మరి అందరి శ్రద్ధ ఉందా
యాభై రోజులు కాదు
యాభై రోజులు అంటే ప్రతిష్ట అయ్యా, ప్రతిష్ట యాభై రోజులు అయింది.
లేదా అని చూడడానికి నలభై రోజులు వెయిట్ చేస్తాడట ఊళ్ళో వాళ్ళందరి కోసం.
ఇంత పాత ఉండేదట మొత్తం ఆరు సంవత్సరాలు అయింది కట్టడానికి.
అందరూ ఎప్పుడు వస్తుంటే ఎప్పుడు ఇక్కడే ఉంటాడు.
ఇది ఇది కట్టా అమ్మా? ఆహా.
మరి రంగనాథ్ ఇక్కడ ఉండాలా
స్టార్ట్ చేసి
ఆహా, ఇది కట్ట ఆరు సంవత్సరాలు
వెళ్ళిపోవాలా చెప్పండి మీరే.
రంగనాథ స్వామి.
అయ్యింది. ఆ.
ఎంతమంది ఉండాలని చేతులు ఎత్తున్నాయి?
అందరూ ఉండాలి.
అంటాం కానీ ఎవరం పెట్టామండి. మేము ఒక ఊరు వెళ్ళి ధనుర్మాస